కంప్లీట్ ఎల్ షేప్ సోఫా వస్తుంది. ప్రీమియం మోడల్ అండ్ కంఫర్ట్ చూసుకోవచ్చు. Complete pocketed spring, zigzag spring, German elastic belts ఉన్నాయి దీంట్లో మనకు. ఇంట్లో already five inches legs installed అయి ఉన్నాయని మనకు స్టీల్ కలర్లోనే ఉన్నాయి. అండ్ కంఫర్ట్ చూసుకోవచ్చు, డెప్త్ చాలా ఎక్కువ ఉంది మనకు. రిలయన్స్ కంపెనీ రెక్రాన్ పిల్లో వచ్చింది మనకు, అటాచ్డ్ ఉంది. ఒక డిటాచబుల్ కావాలంటే డిటాచబుల్ తీసుకోవచ్చు. హ్యాండిల్ ఇది వద్దు, కొంచెం వేరే హ్యాండిల్ కావాలి, ఇట్లా ప్లాంక్ కాకుండా కప్ హోల్డర్స్ కావాలంటే కప్ హోల్డర్స్ కూడా తీసుకోవచ్చు. ఫైవ్ సిట్టింగ్ సోఫా ఉంది. సింగిల్ చైర్స్లో two manual recliners, three seater normal ఉంది. లెదర్ మెటీరియల్ ఉంది. సిట్టింగ్ చూసుకోవచ్చు, కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ చూసుకోండి అబ్బా, ఇది కూడా compact size three plus one plus one ఉంది. గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. And con contrast colour pillows complement ఇచ్చేస్తున్నాం మనం దీంతో. కంప్లీట్ ప్యూర్ టీకుడ్ వస్తుంది. ఇక్కడ సిట్టింగ్లో కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎంత దుంకినా ఏం చేసినా ఏం బ్రేక్ అవ్వడం అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. ఫోర్ చైర్స్ డైనింగ్ టేబుల్ ఉంది. సిక్స్ బై త్రీ డైమెన్షన్స్ వచ్చింది మనకు. అండ్ టీకుడ్ చైర్ ఉంది, కంప్లీట్ టీకుడ్ చైర్ ఉంటుంది. అంటే మనకు ఎక్కడ ఎండిఎఫ్ ప్లైవుడ్ అట్లా యాడ్ అయ్యలేదు. మన కుషన్స్ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. Hello everyone, welcome to Crown Furniture అండి. మన Crown Furniture అడ్రస్ వచ్చేసి మనకు చందానగర్ గంగారం బిసైడ్ హనుమాన్ టెంపుల్ అండి. మెయిన్ రోడ్కే ఉంటుంది మనకు. ఆల్రెడీ మ్యాప్లో Google Maps లో సెర్చ్ చేస్తే కూడా వచ్చేస్తుంది మనకు. Crown Furniture Gangaram Hanuman temple అని సెర్చ్ చేయండి, వచ్చేయండి. అయినా కానీ వీడియో డిస్క్రిప్షన్లో మనకు లొకేషన్స్, మా ఓన్ యూట్యూబ్ ఛానల్ లింక్స్ ఉన్నాయి, సోషల్ మీడియా అకౌంట్స్ ఉన్నాయి, ఇన్స్టా పేజ్ అవి అవి కూడా ఒకసారి చెక్అవుట్ అవ్వండి మీరు. అండ్ మనకు ఈ ఆఫర్ ఏంటంటే మనకు లాస్ట్ టైం దసరా దివాళీ టైంలో ఏదైతే ఆఫర్ ఉండే సేమ్ ఆఫర్ని కొంచెం ఎక్స్టెండ్ అనేది చేసాం. అది ఎందుకు చేసామంటే మా చాలా కస్టమర్స్ ఏమన్నారంటే మాతో రిక్వెస్ట్ చేశారు, ఈ ఆఫర్ కావాలి. చాలామంది కాల్స్ వచ్చాయి, కామెంట్స్ వచ్చాయి మాకు, అదే ఆఫర్ కావాలి, అవే సేమ్ అదే ట్వంటీ ఎయిట్ నవంబర్కి ఎక్స్పైర్ అయిపోయి ఉండే ఆఫర్ వ్యాలిడిటీ అయిపోయి ఉండే. సో అదే ఆఫర్ని కొంచెం ఎక్స్టెండ్ చేసి ఇంకా one one and half month అనేది ముందుకు పెట్టామండి. మనకు నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి మంత్లో మిడ్ మంత్లో డ్రా అనేది డెఫినెట్గా ఓపెన్ చేస్తామండి మనకు. అవి డ్రాలో మనకు up to ten lakh worth we gifts ఉన్నాయి మనకు. అవి ఏంటంటే ప్రైజెస్ మనకు చెప్తాను. ఫోర్ బైక్స్ ఉన్నాయి, టూ ఐఫోన్స్, టూ ల్యాప్టాప్స్ ఉన్నాయండి. కంప్లీట్ ఎయిట్ ప్రైజెస్ ఉన్నాయి మనకు. అవి కాకుండా మనకు గిఫ్ట్ హ్యాంపర్స్ ఇస్తున్నాం, దాంతోపాటు బీన్ బ్యాగ్స్ ఇస్తున్నాం. అవి కాకుండా కొన్ని సోఫాస్తో పాటు మనం టెన్ థౌసండ్ వర్త్ సెంటర్ టేబుల్ ఇస్తున్నాం. సో అది మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మీకు కావాల్సింది నచ్చింది షాపింగ్ చేసుకోండి. ఈఎంఐ ఫెసిలిటీ అన్ అంటున్నారా, ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. క్రెడిట్ కార్డ్ ఈఎంఐ ఉంది, ఐడిఎఫ్సి, బజాజ్, ఈ త్రీ ఈఎంఐ పార్ట్నర్స్ ఉన్నారు. అవి కాకుండా ఈ ఆఫర్ ఏంటంటే మనకు ఓన్లీ తెలంగాణ వరకు కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కూడా అప్లికేబుల్ అవుతుంది. అండ్ మనకు పాన్ ఇండియా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాను. మినిమం ట్రాన్స్పోర్టేషన్ తీసుకొని పాన్ ఇండియా లెవెల్లో కూడా ట్రాన్స్పోర్టేషన్ అయిపోతుంది. Without any damage door to door delivery అవుతుంది. మా టీం వచ్చి మొత్తం ఇన్స్టాలేషన్ అది మొత్తం కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేస్తాము. ఇంతవరకు చాలా సక్సెస్ఫుల్ డెలివరీ చేసాము, ఇంత కూడా కంప్లైంట్ లేదు. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు కొన్ని లిమిటెడ్ మోడల్సే చూపిస్తున్నాను, ఎక్కువ మోడల్స్ కాకుండా మీరు స్టోర్కి వచ్చి చూస్తే కనుక మీకు ఐడియా వస్తుంది. కింద స్క్రీన్ పైన ఏవైతే నెంబర్స్ కనిపిస్తుందో దానికి కాల్ చేయండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఒకవేళ ఫోటోస్ షేర్ చేయమంటే ఫోటోస్ కూడా షేర్ చేస్తాం. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఓకేనండి, ఇది ఒక ఫస్ట్ వెరైటీ ఇది ఉంది నా దగ్గర చూసుకోవచ్చు. కంప్లీట్ ఎల్ షేప్ సోఫా వస్తుంది, ప్రీమియం మోడల్ అండ్ కంఫర్ట్ చూసుకోవచ్చు. Complete pocketed spring, zigzag spring, German elastic belts ఉన్నాయి దీంట్లో మనకు. చాలా కంఫర్టబుల్గా ఉంది మనకు. పిల్లోస్ చూసుకోవచ్చు, దీనిలో రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంది. జిప్కి కూడా దీని మీద త్రీ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాయి. అలాంటి మెటీరియల్స్ యూజ్ చేస్తాం.
థ్రెడ్ నుంచి జిప్ దాకా లోపల వుడ్ ప్లై ప్రతిదీ మనం బ్రాండే యూజ్ చేస్తాం. దాన్ని బట్టి కస్టమర్ దగ్గర ప్రైస్ తీసుకోవడం. మార్కెట్ లేక కాదు ఏదో ఇన్ని ఐటమ్స్ పెట్టేసి ముప్పై వేలకి ఇవ్వడం, ఇరవై ఐదు వేలకి ఇవ్వడం సోఫాస్ అలాంటిది ఏమి ఉండదు. మా దగ్గర క్వాలిటీ బట్టి ప్రైజింగ్ ఉంటుంది అండి. మనకు అట్లా మార్కెట్ టైప్ క్వాలిటీ అనేది ఏమి ఉండదు. Complete L shape sofa with console box, cup holders వచ్చాయి, ఇంక్లూడింగ్ సెంటర్ టేబుల్. దీని మీద గ్లాస్ వచ్చేస్తుంది అండ్ ఒక డివైడర్ ఉంది. అండ్ ఒకటి చూసుకోవచ్చు, కటన్ రింకల్ పఫీ వచ్చింది మనకు. టూ పఫీస్ ఉన్నాయి, కటన్ రింకల్స్ పఫీస్ అంటారు ఈ డిజైన్ని. బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో చూస్తారు కదా, కంప్లీట్ మనకు స్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది దీంట్లో, స్వెట్ ఫ్యాబ్రిక్ అంటారు దీన్ని. దీంట్లో థౌజండ్ ప్లస్ కలర్స్ ఉన్నాయి. మీకు కావాల్సిన కలర్స్ కస్టమైజేషన్ ఒకవేళ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని చేసి మనం కూడా చేస్తా. ఇదే డిజైన్లో త్రీ వన్ వన్ లేదు ఎల్ షేపే కావాలి ఇవి వద్దు అంటే అట్లా కూడా తీసుకోవచ్చు. స్టోర్ ప్రైజింగ్ నైంటీ థౌజండ్ ఈ కంప్లీట్ సెట్. బట్ మేము ఇస్తున్నాం క్రిస్మస్ new year సేల్ సందర్భంగా ఓన్లీ ఫిఫ్టీ టూ థౌసండ్కి వస్తుంది విత్ త్రీ ఇయర్స్ వారంటీ కస్టమైజేషన్తో పాటు. అండ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇంతవరకు చాలా సోఫా కంబెడ్ మోడల్స్ చూపించినాను. ఇది ఒక మోడల్ చూసుకోండి మీరు, కలర్ కానీ ఎట్లా ఎంత యూనిక్గా కలర్ ఉందో మనకు కొంచెం బేజ్ కలర్ టైప్ ఉంది. అండ్ కంఫర్ట్ కూడా చూసుకోవచ్చు, సాఫ్ట్ ఉంది. హెడ్ రెస్ట్ కూడా కంప్లీట్ అడ్జస్టబుల్ మెకానిజం ఉంటుంది. Back side Reliance company Recron. And దీంట్లో ఏముందంటే మనకు బెడ్ వచ్చేస్తుంది అండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, కంప్లీట్ బెడ్ వచ్చేసి హాయిగా మనం ఫ్యామిలీతో పాటు వీకెండ్స్ టైంలో మూవీస్, మ్యాచెస్ అట్లాంటివి ఏమైనా చూడడానికి ఈజీ ఉంటాయి. ఇట్లా లాంజర్కి ఫుల్ బ్యాగ్ వచ్చింది కాబట్టి ఇట్లా అయినా పండుకోవచ్చు. యాక్చువల్లీ పండుకోవాలంటే ఇట్లానే టూ త్రీ మెంబర్స్ ఈజీగా పండుకోవచ్చు. ఇంకా కొంచెం పెద్ద సైజ్ కావాలంటే అట్లా కూడా అయిపోతుంది. లేదు ఎక్కువ సిట్టింగ్స్ కావాలంటే ఇట్లయినా కూర్చోవచ్చు అండి. పైన కాలు ఫోల్డింగ్ చేసుకుని కూర్చోవచ్చు, దీని మీదైనా కూర్చోవచ్చు. టూ ఇన్ వన్ యూజ్ అవుతుంది మనకు. అండ్ దీని ప్రైజింగ్ వచ్చేసి మనకు స్టోర్ ప్రైజింగ్ ఎయిటీ థౌసండ్ ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మేము ఇస్తున్నాం only forty eight thousand five hundred with three years warranty and customization దీంట్లో కూడా అవైలబుల్ ఉంది. ఇవే కాకుండా ఇంకా చూసుకోవచ్చు ఎన్ని మోడల్స్ ఉన్నాయి మనకు. దీంట్లో ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ఫోటో పంపించండి స్క్రీన్ పైన నంబర్స్ పైన. మీకు కావాల్సిన డీటెయిల్స్ అవి ప్రతిదీ మనం మా టీం ఉంటుంది, మా టీం ఇస్తుంది మీకు. ఇంకా లేదు నా దగ్గర మన డిజైన్ నచ్చకపోయినా సరే మీ దగ్గర మన డిజైన్ ఉన్న ఫోటో తీసుకురండి, సేమ్ యాజ్ it is అనేది చేసేస్తాం. సో నెక్స్ట్ వెరైటీ ఇది ఉంది. ఇది కూడా కంప్లీట్ ఎల్ షేప్ సోఫా ఉంది. దీంట్లో already five inches legs installed అయి ఉంటాయండి మనకు, స్టీల్ కలర్లోనే ఉన్నాయి. అండ్ కంఫర్ట్ చూసుకోవచ్చు, డెప్త్ చాలా ఎక్కువ ఉంది మనకు. బ్యాక్ సైడ్ కూడా ఫోమింగ్ వచ్చింది, ఫోమింగ్ ప్లస్ రెక్రాన్ ఉందండి మనకు. బ్యాక్లో ఫస్ట్ ఫోమింగ్ ఉంది, దాని మీద ఒక క్విల్టింగ్ టైప్ కొంచెం రెక్రాన్ ఇస్తాం. హెడ్ రెస్ట్ చూసుకోవచ్చు, కంప్లీట్ అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వచ్చేస్తుంది మనకు. హ్యాండిల్ యూనిక్గా వచ్చింది మనకు, కొంచెం పిల్లో టైప్ అయినా యూస్ చేసుకోవచ్చు హ్యాండిల్లో. కింద లెగ్స్ చూసుకోవచ్చు, ఇది కంప్లీట్ ఎస్ఎస్ లెగ్స్, టిన్ ఉండదు, ఇది కంప్లీట్ ఎస్ఎస్ లెగ్స్ ఉన్నాయి మనకు. Two seater two seater single chair corner ఉంది. ఈ సింగిల్ చైర్ ఏంటంటే డిటాచబుల్ ఉంటుంది మనకు, తీసి అక్కడ వైపు పైన యాడ్ చేసుకోవచ్చు మనం. కంప్లీట్ ఇది మనకు పీసెస్ కింద వస్తుంది. లేదు దీంట్లో త్రీ వన్ వన్ కావాలంటే త్రీ ప్లస్ లాంజర్ అంటే రిక్లైనర్స్ కావాలంటే రిక్లైనర్స్ వచ్చేస్తాయి. Store pricing ninety thousand, leather material ఉంది, ఒకవేళ ఆర్టిఫిషియల్ లెదర్, ప్యూర్ లెదర్ కాదు. లేదు ఫ్యాబ్రిక్ కావాలంటే ఫ్యాబ్రిక్ కూడా ఇచ్చేస్తాను దీంట్లో. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మనకు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది. ఈ సోఫాతో పాటు ఈ సెంటర్ టేబుల్ ఫ్రీగా వచ్చేస్తుంది అండి మనకు. సెంటర్ టేబుల్ చూసుకోవచ్చు, దాని worth ten thousand rupees worth ఉంది.
అది మనకు ఈ సోఫాతో కూడా ఫ్రీ వస్తుంది. అది వద్దంటే ఇంకా కొంచెం ప్రైస్ మైనస్ అయిపోతుంది సోఫాలో. సో నెక్స్ట్ వెరైటీ ఇది ఒకటి ఉంది. ఇది యాక్చువల్లీ కొంచెం కాంపాక్ట్ సైజ్ సోఫా ఉంది మనకు ఎల్ షేప్లో. అండ్ కంఫర్ట్ విషయంలో వస్తే కంఫర్ట్ కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ ఇది hard sitting forty density foaming, దాని మీద టూ ఇంచెస్ ఎస్ఎస్ ఫోమ్ ఉంది, zigzag spring and German elastic belts ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, complete Reliance company Recron pillow వచ్చింది మనకు. అటాచ్డ్ ఉంది, ఒకవేళ డిటాచబుల్ కావాలంటే డిటాచబుల్ తీసుకోవచ్చు. హ్యాండిల్ ఇది వద్దు, కొంచెం వేరే హ్యాండిల్ కావాలి, ఇట్లా ప్లాంక్ కాకుండా కప్ హోల్డర్స్ కావాలంటే కప్ హోల్డర్స్ కూడా తీసుకోవచ్చు. అది మీ కస్టమర్ కస్టమైజేషన్ ఎట్లా చేస్తే అట్లా చేసి ఇస్తామండి. అండ్ ఈ చైర్ చూసుకోవచ్చు, కంప్లీట్ డిటాచబుల్ చైర్ ఉంటుంది మనకు, ఎక్కడ సైడ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఫైబర్ లెగ్స్ వచ్చాయి. అండ్ క్లాత్ చూసుకోవచ్చు, కంప్లీట్ పాలిస్టర్ క్లాత్ ఉంది. మార్కెట్లో ఇట్లా అంటే టేర్ అయిపోతుంది మనకు, పీల్ ఆఫ్ అవ్వడం అలాంటి ఇష్యూస్ వస్తాయి. బట్ మన క్లాత్లో అలాంటిది ఏం లేదు, ఇక్కడ చూసుకోవచ్చు అండి. అంత స్ట్రాంగ్ క్లాత్ ఉంటుంది. ప్రతిదీ లోపల నుంచి పిన్స్ ఏదైతే వాడతామో ఈ పిన్స్కి కూడా వారంటీ ఇస్తాను నేను. రస్ట్ ఏమైనా వస్తే మీకు don't worry. And ఈ కంప్లీట్ ఎల్ షేప్ సోఫా ఉంది, two seater two seater single chair corner. Store pricing sixty thousand, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ థర్టీ ఫైవ్ థౌసండ్. దీంతో పాటు టెన్ థౌసండ్ పడుతుంది, సెంటర్ టేబుల్ ఫ్రీగా వచ్చేస్తుంది. సో గైస్ ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో వచ్చాం. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకోవచ్చు ఇన్ని టైప్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి మనకు. ఒకసారి మీరు స్టోర్కి వచ్చి చూస్తే మీకు ఐడియా వస్తుందండి. నేను కొన్ని మాత్రమే లిమిటెడ్ మోడల్సే మీకు చూపిస్తున్నాను, అవి కాకుండా ఇంకా చాలా హ్యూజ్ కలెక్షన్ ఉందండి మన దగ్గర. అండ్ చాలామంది రిక్వైర్మెంట్ వచ్చిండే రిక్లైనర్ సెట్ రిక్లైనర్ సెట్ అని మనకు అడిగారు చాలామంది. సో ఇది ఒక రిక్లైనర్ సెట్ సోఫా ఉంది మనకు చూసుకోవచ్చు. Three plus one plus one వస్తుంది. కంప్లీట్ ఫైవ్ సిట్టింగ్ సోఫా ఉంది. సింగిల్ చైర్స్లో two manual recliners, three seater normal ఉంది. లెదర్ మెటీరియల్ ఉంది. సిట్టింగ్ చూసుకోవచ్చు, కంప్లీట్ పాకెటెడ్ స్ప్రింగ్ వస్తుంది. అండ్ బ్యాక్ చూసుకోండి, అబ్బా లిటరల్ చెప్తున్నా చాలా రిలాక్సింగ్గా ఉందండి మనకు. ప్రతిదీ మనం ఒకటి చూసుకొని తయారు చేస్తాం, బాడీ పోస్చర్ ఏదైతే ఉంటుందో అది చూసుకొని తయారు తయారు చేయడం ఉంటుంది మన దగ్గర. Five sitting, three years warranty, customization available ఉంది. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి మనకు eighty thousand, but after discount మేము ఇస్తున్నాం కేవలం ఫార్టీ ఎయిట్ థౌసండ్కి వచ్చేస్తుందండి మనకు. అండ్ దాంట్లో కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ వెరైటీ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇది ఒక వెరైటీ ఉంది నా దగ్గర చూసుకోవచ్చు. ఇది కూడా compact size three plus one plus one ఉంది. గ్రే అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంది. And con contrast colour pillows complement ఇచ్చేస్తున్నాం మనం దీంతో. Same three years warranty. Comfort చూసుకోవచ్చు, దీంట్లో కూడా కొంచెం హార్డ్ కంఫర్ట్ ఉంటుంది అంటే మనకు పిల్లోస్తో పాటు ఇక్కడ చూసుకోవచ్చు. స్లీపింగ్ పర్పస్ అట్లా చాలా యూజ్ అవుతుంది. దీని లోపల కూడా రిలయన్స్ రిలయన్స్ కంపెనీ రెక్రాన్ ఉంది. ఇక్కడ లెదర్ మెటీరియల్ వచ్చింది, ఇక్కడ జూట్ మెటీరియల్ ఉంది. ఇది కలర్స్ వద్దు, వేరే కలర్స్ కావాలంటే వేరే కలర్స్ అన్న తీసుకోవచ్చు. Five sitting sofa with three years warranty, customization available ఉంది. కాంప్లిమెంట్ కింద five pillows. Store pricing forty five, after discount pricing మనం ఇస్తున్నాం ఓన్లీ సెవెంటీన్ థౌసండ్ ట్రిపుల్ నైన్కి వచ్చేస్తుంది ఇది ఈ సోఫా. అండ్ నెక్స్ట్ ఇది ఒక సోఫా ఉంది, ఇది కూడా చూసుకోవచ్చు. కంప్లీట్ వుడెన్లో వచ్చేసింది మనకు. ఇక్కడ బ్యాక్ సైడ్ జిప్ చూసుకోండి, ఇది ఇది కంప్లీట్ డిటాచబుల్ ఉంటుందండి మనకు. పిల్లోస్ అండ్ రిమూవల్ ఉంటాయి ఈ కవర్స్ పైన మనకు. ఈ జిప్ పైన కూడా త్రీ ఇయర్స్ వారంటీ. డై ఇట్లా డైరెక్ట్ అయినా వాష్ చేసుకోవచ్చు, లేదంటే కవర్ తీసైనా వాష్ చేసుకోవచ్చు మనం. కంప్లీట్ ప్యూర్ టీకుడ్ వస్తుంది. ఇక్కడ సిట్టింగ్లో కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి. అండ్ ఇంకా ఎంత దుంకినా ఏం చేసినా ఏం బ్రేక్ అవ్వడం అలాంటిది ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, కంప్లీట్ స్ట్రాంగ్ రీపర్స్ వస్తాయి మనకు. Five sitting sofa, polish colours ఇట్లాంటి ఫోమ్ పిల్లో కాకుండా రెక్రాన్ పిల్లో అయినా తీసుకోవచ్చు మనం. స్టోర్ ప్రైసింగ్ మనకు సిక్స్టీ, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ కేవలం మనకు థర్టీ ఫైవ్ థౌసండ్కే వచ్చేస్తుంది. సో ఓకేనండి, ఇప్పుడు మనం డైనింగ్ సోఫా చూసేసాం, ఎల్ షేప్ సోఫా, రిక్లైనర్స్ అన్నీ చూసేసాం కదా. ఇప్పుడు మనం డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాం. డైనింగ్ టేబుల్ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, round, rectangle, square, marble, glass top, wooden top, ఏది కావాలన్నా ఉంది. అండ్ ఫస్ట్ వెరైటీ ఇది ఉంది మన దగ్గర చూసుకోవచ్చు. Complete four four chairs dining table ఉంది, సిక్స్ బై త్రీ డైమెన్షన్స్ వచ్చింది మనకు. అండ్ టీక్ చైర్ ఉంది, కంప్లీట్ టీకుడ్ చైర్ ఉంటుంది అంటే మనకు ఎక్కడ ఎండిఎఫ్ ప్లైవుడ్ అట్లా యాడ్ అయ్యలేదు. మన కుషన్స్ కలర్ చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకు స్టోరేజ్ వచ్చేసింది, ఇక్కడ కింద ఏమైనా స్టోరేజ్ పెట్టుకోవచ్చు. ఈ గ్లాస్ కలర్ చేంజ్ అయిపోతే మనకు వైట్, బ్లాక్, బ్రౌన్, ఆల్రెడీ బ్రౌన్ ఉంది. Store pricing sixty thousand, after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఎంత అనుకుంటున్నారు, ఓన్లీ ముప్పై రెండు వేలకే వచ్చేస్తుందండి మనకు. అండ్ నెక్స్ట్ వెరైటీ దగ్గరికి వెళ్ళిపోదాం. ఇది ఒక వెరైటీ ఉంది నా దగ్గర చూసుకోవచ్చు. ఫైవ్ బై త్రీ డైమెన్షన్స్లో వస్తుంది, ఫోర్ చైర్స్ వస్తాయి అండ్ ఒక బెంచ్ వస్తుంది. కంప్లీట్ ఇటాలియన్ మార్బుల్ ఉంది విత్ ఇన్లే వర్క్. దీంట్లో ఫైవ్ హండ్రెడ్ ప్లస్ కలర్స్ ఉంటాయి మార్బుల్స్ అండ్ ప్యాటర్న్స్ ఉంటాయి మనకు. మోల్డింగ్ కూడా ఎట్లా ఉంది చూసుకోవచ్చు. బెంచ్ చూసుకోండి, కొంచెం బెంచ్ ట్రై చేసాము. మిడిల్ బేస్ ఉంది, బేస్ కూడా మిడిల్ బేస్ ఉంది. ఫోర్ లెగ్ బేస్ కాకుండా మిడిల్ బేస్ ఇచ్చాము. ఫోర్ చైర్స్ వస్తున్నాయి. చైర్స్ ఇవి నచ్చుతలే, వేరే కలర్ వేరే ప్యాటర్న్ చైర్స్ కావాలి అంటే వేరే డిజైన్ కావాలంటే అట్లా కూడా తీసుకోవచ్చు మనం. స్టోర్ ప్రైసింగ్ ఉంది ఇది నైంటీ త్రీ థౌసండ్, బట్ మనం ఇస్తున్నాం ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ కేవలం ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్గా వచ్చేస్తుంది మనకు. Three years warranty, customization available ఉంది. అవి కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మనకు. Four sitting dining table starting price అండి ఓన్లీ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి ఉంది. సిక్స్ సీటర్ డైనింగ్ టేబుల్ మనకు ట్వంటీ థౌసండ్ నుంచే స్టార్టింగ్ అవుతుంది. కంప్లీట్ టీకుడ్లో వస్తుంది. ఒకసారి విజిట్ అయ్యి మీరు చూడండి. దీనిలో కొన్ని మాత్రమే చూపిస్తున్నానండి ఈ వీడియోలో. సో ఓకేనండి, మనం ఇప్పుడు సోఫాస్, డైనింగ్స్ అన్ని చూసాము. ఇప్పుడు కాట్ చూసాం. ఈ కాట్ చూసుకోండి మీరు, కంప్లీట్ మనకు శిషముడ్లో వస్తుంది. అండ్ ఇది కొంచెం ఓల్డ్ హారర్ సినిమాస్లో అట్లా చూస్తే అట్లా అలాంటి థీమ్ టైప్ కాట్ ఉందండి మనకు. కింగ్ సైజ్ కాట్ ఉంది. హెడ్ బోర్డ్లో డిజైన్ చూసుకోవచ్చు, హ్యాండ్ వర్కింగ్ ఉంది అండ్ షీషముడితో వచ్చింది అండి. ఫుట్ బోర్డ్ కూడా ప్లేన్ ఉంది మనకు. షీషముడి వేరే పాలిష్ కావాలన్నా ఇక్కడ మొత్తం ఈ పర్దాలు వచ్చేస్తాయండి మనకు. దీంట్లో వేరే కలర్ ఏదైనా కస్టమైజేషన్ కావాలి, కింగ్ సైజ్ ఉంది. స్టోర్ ప్రైసింగ్ వచ్చేసి మనకు one lakh eighty thousand, after discount pricing మేము ఇస్తున్నాం ఓన్లీ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి వచ్చేస్తుంది అండి మనకు. నెక్స్ట్ కార్ షీషంలోనే కార్వింగ్ కావాలంటే ఇది ఒకటి కార్వింగ్లో ఉంది చూసుకోవచ్చు. కంప్లీట్ కింగ్ సైజ్తో వస్తుంది మనకు విత్ స్టోరేజ్ అండ్ పాలిష్ అట్లాంటి చేంజెస్ అయిపోతే ఇది వర్క్ చూసుకోవచ్చు. ఈ బ్రాస్ వర్క్ ప్లస్ ఇది హ్యాండ్ వర్కింగ్ డిజైన్ ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు లాక్ కీ హోల్ వచ్చింది మనకు సైడ్స్కి. అండ్ ఇక్కడ హెడ్ బోర్డ్లో కూడా చూసుకోవచ్చు one two three complete three key holes వచ్చాయి మనకు. ఇక్కడ కూడా ఏమైనా కస్టమైజేషన్ కావాలంటే కస్టమైజేషన్ అయిపోతుంది. అండ్ మనకు వేరే పాలిష్ అలాంటిది ఏది కావాలనేది కింగ్ సైజ్ ఉంది, క్వీన్ సైజ్ కావాలంటే క్వీన్ సైజ్లో కూడా చేసిస్తాను. స్టోర్ ప్రైసింగ్ వన్ ట్వంటీ ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైసింగ్ మనం ఇస్తున్నాం మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం ఓన్లీ అరవై ఐదు వేలకే వచ్చేస్తుంది అండి మనకు విత్ త్రీ ఇయర్స్ వారంటీ కస్టమైజేషన్తో పాటు. అండ్ నెక్స్ట్ వెరైటీ ఇది ఒకటి ఉందండి. ఇది కూడా కంప్లీట్ కింగ్ సైజ్ కాటే వచ్చింది మనకు. హెడ్ బోర్డ్లో కూడా స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ ఈ ప్లేస్లో చూస్తే మనకు స్టోరేజ్ ఉంటుంది. డిస్ప్లే కాబట్టి ఇంకా ఫిట్టింగ్స్ అట్లాంటివి ఏం కాలేవు అంటే మనకు ఇంకా, ఎందుకంటే డిస్ప్లేలో మాక్సిమం ఫిట్టింగ్స్ ఏ మనం ఇది ఫిట్టింగ్ అయినాక కంప్లీట్ టైట్ అయిపోతే ఇక్కడ స్టోరేజ్ ఉంది, సైడ్స్కి స్టోరేజ్ ఉంటుంది. King size with storage without mattress. Store pricing వచ్చేసి forty four, after discount pricing ఇరవై నాలుగు వేలకి వచ్చేస్తుంది విత్ త్రీ ఇయర్స్ వారంటీ కస్టమైజేషన్తో పాటు. అండ్ అవి కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. కంప్లీట్ వన్ ఫ్లోర్ కాట్స్వే ఉన్నాయి మనకు.
మీ దగ్గర ఏమైనా ఫోటో ఉన్నా తీసుకొచ్చేయండి, సేమ్ యాజ్ it is అనేది చేసేస్తాను. సో చూసుకోవచ్చు, మన దగ్గర దివాన్ కంబెడ్స్ కూడా ఉంటాయి. ఇది five by six divan cum bed after discount twenty four. ఇది సిక్స్ బై సిక్స్ ఉంది, after discount twenty seven thousand. ఇంకా చాలా ఉన్నాయండి. దివాన్స్ కావాలంటే దివాన్స్, నార్మల్ దివాన్స్ కూడా ఉన్నాయి. దివాన్ పైన పరుపు వచ్చేసి ఎనిమిది వేల నుంచి ఉంది. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ కూడా కాట్స్ ఉన్నాయి షీషా మూడ్వి. ఇది ఫైనల్ థర్టీ ఫైవ్ థౌసండ్. ఇది షీషా మూడ్లో ఉంది with storage, without mattress final sixty five thousand. ఇదే సేమ్ పీస్ తీసుకెళ్ళిపోండి, మనకు ఇరవై వేలకి వస్తుంది. ఇదే సేమ్ యాజ్ it is piece ఇరవై ఎనిమిది వేలకు వస్తుంది. అండ్ ఇది కంప్లీట్ టీక్ వుడ్ ఉందండి. ఈ సేమ్ పీసెస్ అయితేనే ఆ ప్రైజెస్ అండి. ఇప్పుడు త్రీ ఫోర్ చెప్పాను కదా, ఆ మోడల్స్ మాత్రం. ఇది వచ్చేసి మనకు థర్టీ థౌసండ్కి వచ్చేస్తుంది అండి after discount without storage queen size. Office table చూసుకోవచ్చు మనకు. ఏ- దీంట్లో ఏమైనా కస్టమైజేషన్ కావాలి, సైజెస్ అట్లాంటి చేంజెస్ కావాలంటే దీంట్లో అయిపోతుంది మీకు రిక్వైర్మెంట్ బట్టి. స్టార్టింగ్ ప్రైస్ టూ థౌసండ్ నుంచి ఉంది. చైర్స్ చూసుకోవచ్చు, ఎగ్జిక్యూటివ్ చైర్స్ ఉన్నాయి, బాస్ చైర్స్, గేమింగ్ చైర్స్, ఇలాంటి అన్ని మన దగ్గర అవైలబుల్లో ఉంటాయండి మనకు. అండ్ దీంట్లో ఏ చైర్ అయినా చూసుకోండి మీరు, ప్రతిదీ దీంట్లో కూడా కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. Chair starting price two thousand నుంచి అది కూడా ఉందండి మనకు. సో చూసారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చిందైతే మనకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎంత అవుతే అంత షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ మాది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి మనకు. ఇన్స్టా పేజ్ ఉంది, ఫేస్బుక్ పేజ్ ఉంది, మీరు దాంట్లో కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. అండ్ ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో మాకు ఏదైతే ప్రైజెస్ చెప్తున్నా దానికన్నా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తానని. ఈ ఆఫర్ని మాత్రం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. మనకు కొన్ని డేస్ వరకు, లిమిటెడ్ టైం వరకు ఈ ఆఫర్ అనేది వ్యాలిడ్ ఉంటుంది. సో క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మీకు నచ్చింది మీరు షాపింగ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. Bye bye.